పాస్టర్ ప్రవీణ్ మృతిపై వివిధ రకాలుగా దర్యాప్తు చేసినట్లు ఐజీ అశోక్ కుమార్ తెలిపారు. ఈ కేసుకు సంబంధించి రాజమహేంద్రవరంలో ఆయన వివరాలు వెల్లడించారు. ప్రవీణ్ దారిలో వెళ్తుండగా పలువురితో మాట్లాడారు.
ఇవన్నీ రెడీమేడ్ బాటిల్స్ అండి. అంటే అప్రాక్సిమేట్గా
Nine hundred and fifty rupees consumption.
nine hundred fifty rupees ఉన్నారు. Budweiser beers రెండు, బకాడి జిన్, జైసాల్మర్ జిన్ ఒకటి కొన్నారు. ఎక్కడ?
ఇక్కడ
సవేరా లిక్కర్ మార్ట్లో కొన్నారండి. Then Shri Aditya wines కోదాడలో Budweiser Magnum beers two, Royal Challenge whisky ఒకటి తీసుకున్నారు. నిపుణ్ టానిక్ వైన్స్లో బకాడి జిన్ ఒకటి తీసుకున్నారు.
సార్, ఇది తీసుకున్న
Is approximately
సార్ ఇవన్నీ ఒకే రోజులో సార్, ఇవన్నీ ఒకే రోజులో ఒకే వ్యక్తి తాగారంటారు సార్?
consume చేసిన విజువల్ ఏమైనా ఉంది సార్? కన్జ్యూమ్ చేసినట్టు ఎక్కడైనా విజువల్ దొరికిందా సార్?
ఏమండి
కన్జ్యూమ్ చేసినట్టు ఎక్కడ తీసుకున్నది ఓకే, పర్చేస్ చేసింది, తీసుకున్నట్టు ఎక్కడ విజువల్ ఉందా సార్?
విజువల్స్ మాకు దొరకలేదు. కొంత ఫుటేజ్ ప్రస్తుతానికి మా దగ్గర ఉంది కానీ అది క్లియర్గా లేదు. బట్ కన్సంప్షన్ చేసినట్టు మనకు ఎవిడెన్స్ ఉంది.
బట్టలు బట్టలు laptop laptop
బ్యాగ్లో వారి బట్ article personal belongings అది ప్రస్తుతానికి మేము డిస్క్లోజ్ చేయలేమండి. వారి వైఫ్తో మాట్లాడిన విషయాలు వారు చెప్పింది మళ్ళీ మీకు డిస్క్లోజ్ చేస్తాం. Right, next
forty two
forty two C C T V footages అంటే దాదాపు నాలుగు వందల నుంచి ఐదు వందలు.
చాలా చూసాము.
అంటే ఇప్పుడు మనకు ట్రాక్ తెలిసిందండి. వారు హైదరాబాద్లో లెవెన్ ఓ క్లాక్కి బయలుదేరారు, ఈవినింగ్ లెవెన్ ఫార్టీ టూ చనిపోయారు. సో ఎక్కడైతే వారు ట్రావెల్ చేస్తున్నారో ఆ ఏరియాలో ఉన్న సీసీటీవీ ఫుటేజెస్ అన్నీ ఆ టైం అప్రాక్సిమేట్ ట్రావెల్ తీసుకుని అక్కడ ఉన్న సీసీటీవీ ఫుటేజెస్ అన్నీ చూసుకోవడం జరిగింది. దాదాపు four hundred to C C six hundred C C footage మనం వెరిఫై చేశాము. అరౌండ్ ఫార్టీ టు సిక్స్టీ కెమెరాస్లో మనకు ఎవిడెన్స్ దొరికిందండి.
సార్ ఇప్పుడు చిన్న విషయం సార్, ఇప్పుడు లాట్ ఆఫ్ బాటిల్స్ తీసుకున్నట్టు చూపిస్తుంది, ఇందులో వచ్చింది అనిపిస్తుంది. ఒక వ్యక్తి పొద్దున్న సాయంత్రం వరకు అంత లాట్ ఆఫ్ బాటిల్స్ ఇంత జర్నీ చేయగలరా సార్? సార్ ఎక్కడ చివరి వరకు చేయగలరు?
అంటే అది that depends on the condition of the driver. ఇప్పుడు కొత్తగా కొత్తగా ఆల్కహాల్ తీసుకుంటే అది మనకి వారికి ఎక్కువ మత్తు కలగచ్చు. కానీ అందుకే మీకు హిస్టరీ చెప్పాను. లాస్ట్ మార్చిలో కూడా వారు ఒకసారి ఇక్కడికి వచ్చినప్పుడు రెండుసార్లు వైన్ షాప్కి వెళ్ళి వారు లిక్కర్ తీసుకున్నారు. అంటే వారికి ఇదివరకు కూడా అలవాటు ఉంది అని చెప్పేసి మనకు క్లియర్గా ఇండికేషన్ తెలుస్తాం. కాబట్టి ఆటోమేటిక్గా కొంత వారికి రెసిస్టెన్స్ కూడా డెవలప్ అయి ఉండొచ్చు. లిక్కర్ కన్జంప్షన్ చేసినా కూడా కంట్రోల్ చేసుకొని డ్రైవ్ చేసే ఉండొచ్చు. కానీ ఆ రోజు మీరు అబ్జర్వ్ చేస్తే త్రీ టైమ్స్ ఈ consumed liquor according to the evidence. అందువల్ల ఎక్కువసేపు జర్నీ చేయడం, ఆ రోజు ఎండ ఉండడము, అవన్నీ కంట్రిబ్యూటరీ ఫ్యాక్టర్ అయి ఉండొచ్చు.
అంటే ఎక్కడ సేవించాడు అనేది క్లారిటీ
ఆయన మందు కొట్టకపోవడం డ్రైవింగ్ చేసేటప్పుడు హెడ్ లైట్ పోయినప్పుడు డ్రైవింగ్ చేయకూడదు అని తెలియకుండా వెళ్తారా?
సో అది వారు ఎందుకో అందరూ మనకు విట్నెస్ చెప్పిన ప్రకారం కూడా ఎక్కడ వారు వారించి రెస్ట్ తీసుకోండి, తర్వాత కొంతసేపు ఉండండి, ట్రీట్మెంట్ ఇస్తామంటే తప్ప కూడా వారు ఎవరికి కోఆపరేట్ చేయలేదండి. హరి హరిగా ఉన్నారు. వెంట వెంటనే అక్కడ for example medical paramedical staff వచ్చారు, వారు ట్రీట్మెంట్ ఇవ్వడానికి ట్రై చేశారు. వారు అక్కడే ఆగిపోయేసి కొద్దిసేపు ట్రీట్మెంట్ తీసుకొని రెస్ట్ తీసుకుని ఉండొచ్చు, బట్ వినలేదు. నేను ఆల్ రైట్ అని చెప్పేసి వారు బయలుదేరి వచ్చేసారు. తర్వాత అక్కడ ఒకచోట పడిపోయారు, ఇక్కడ ఒక ఫుడ్ ప్లాజా దగ్గర పడిపోయారు. బస్సు కూడా వారికి మేజర్ యాక్సిడెంట్ మిస్ అయ్యారు. అక్కడ కూడా వారికి రెస్ట్ తీసుకునే అవకాశం ఉండేది, బట్ I'm all right అని చెప్పేసి మళ్ళీ అక్కడి నుంచి బయలుదేరి వచ్చేసారు. ఇప్పుడు రామవరప్పాడు రింగ్ దగ్గర ఎస్ఐ స్టాఫ్ వారిస్తున్నారు, కొంచెంసేపు రెస్ట్ తీసుకొని పోండి, లాడ్జ్లో ఉండండి, మీరు తీసుకోండి అని ఎస్ఐ గారు చెప్పారు. సార్ అక్కడ ఉంటాడులే అని చెప్పేసి పక్కకి వెళ్ళి వచ్చే లోపల బండి స్టార్ట్ చేసుకొని వారు వచ్చేసారు. అంటే ఈ వాజ్ ఇన్ హరీ, త్వరగా ఏదో రీచ్ కావాలనే ఉద్దేశంలో వారు ట్రావెల్ చేస్తున్నట్టు మనకు అనిపించింది.
అంటే ఇదంతా మద్యం ప్రభావం వల్ల అయ్యి ఉండదు.
అది మనం చెప్పలేము, బట్ వారు వాజ్ ఇన్ హరీ, త్వరగా రీచ్ కావాలి డెస్టినేషన్ అనే ఉద్దేశంలో అనిపిస్తుంది.
సార్, ఇంకో చిన్న విషయం సార్, ఇప్పుడు మద్యం డ్రైవ్ చేసిన వ్యక్తికి ఎంత పెద్ద వ్యక్తికైనా సరే కామన్గా కేసులు వేస్తుంటారు సార్. ఎస్ఐ గారు నేను డ్రైవ్ మద్యం చేపిస్తున్నాను, ఎందుకు కేసు
అంటే అతను అతను వీక్గా ఉన్నాడు, అతని కండిషన్ బాగాలేదు, ఎంతసేపు అతన్ని రెస్ట్ ఇద్దాము, కౌన్సిల్ చేద్దాము, కొంచెంసేపు ఆపుదాము అని ఆపుదామని ట్రై చేసి అక్కడే లాడ్జ్ తీసుకొని పడుకోబెడదాం అతన్ని, రెస్ట్ ఇద్దామనే ఉద్దేశంలో ట్రై చేశాడు. అతను కొద్దిసేపు ఉంటే బహుశా ఫైన్ కూడా వేసేసి సీజ్ చేసేవాడేమో ఇంకొద్దిసేపు ఉంటే. కానీ ఆ అవకాశం ఇవ్వకుండా టీ దాపించారు, తీసుకెళ్ళి టీ దాపించి రికవర్ అవుతారేమో అని చూశారు. అంటే ఒక మానవతా దృక్పథంతో అక్కడ ఎస్ఐ గారు పనిచేయడం జరిగింది.
ఆయన ఎవరో అక్కడ రివీల్ చేశారు సార్.
అందువల్ల అది చేసి ఆపుదామనేసరికి వారు తప్ప త్వరగా బయలుదేరి వచ్చేసారు.
సార్, రాజమండ్రి నుంచి ఏమైనా ఫోన్ వచ్చింది సార్?
సార్, ఆయన ఎవరో అక్కడ రివీల్ చేశారండి? మీరు పోలీసులు చెప్పారా?
ఏదండి
మాస్టర్ ప్రవీణ్ అని అక్కడ పోలీసులు చెప్పారా?
ఆయన తెలియదండి, ప్రవీణ్ గారు అని ఎవరికి తెలియదు.
ఆయన
వాళ్ళందరూ
ఆయన
ఆయన ప్రవీణ్ గారే మీకు తెలియదు
ఆయన కూడా డిస్క్లోజ్ చేయలేదండి. సి ఆయన ఐడెంటిటీ డిస్క్లోజ్ చేయడానికి ప్రయత్నం చేయలేదు. మీరు అబ్జర్వ్ చేస్తే కూడా వారు హెల్మెట్ పెట్టుకున్నారు, గ్లాసెస్ పెట్టుకున్నారు, మాస్క్ వేసుకున్నారు. అంటే ఐడెంటిటీ వారు కన్సీల్ చేసుకుని వారు ట్రావెల్ చేస్తున్నారు. దాన్ని క్లియర్గా మనకు అబ్జర్వేషన్లో అన్నిట్లో వస్తూ ఉంది.
సార్, ఎందుకంత కంగారుగా బయలుదేరారు? అంటే రాజమండ్రి నుంచి ఫోన్ చేసి త్వరగా రావాలని ఏం చెప్పారు?
అటువంటి ఏం లేదండి. అంటే మొదటి నుంచి రాజ మొదటి నుంచి కూడా వారు అంటే బహుశా త్వరగా వెళ్ళాలి డెస్టినేషన్కి అనే ఉద్దేశంలో వారు బయలుదేరి ఉండొచ్చు, అది వారికే తెలుసు. ఎందుకు ఎందుకంటే ఎటువంటి ఫోన్ కాల్స్ లేవు. వారి వైఫ్కి విజయవాడలో బయలుదేరుతున్నప్పుడు వారు ఫస్ట్ మిస్ మిస్ కాల్ చేశారు. అంటే బిట్వీన్ రామవరప్పాడు అండ్ విజయవాడ ఫోన్ చేస్తే ఎత్తలేదు, ఆయన ఎత్తలేదు. ఎత్తకుంటే వాళ్ళ ఫ్రెండ్కి ఫోన్ చేశారు వారి వైఫ్, నాకు కూడా దొరకట్లేదు ఏమయ్యారు అని చెప్పేసి ఇద్దరు డిస్కస్ చేసుకున్నారు. కానీ కొద్దిసేపటికే విజయవాడ దాటే టైంకే మళ్ళీ వీరే ఫోన్ చేశారు, నేను విజయవాడ దాటుతున్నానని చెప్పి పొడి పొడిగా మాట్లాడి పెట్టేశారు. సో వైఫ్ థాట్ ఇంకా అయిపోయింది వెళ్ళిపోతున్నారులే అని చెప్పేసి ఆమె కూడా పట్టించుకోలేదు.
సార్, ప్రవీణ్ రెగ్యులర్ గా జర్నీ చేస్తుంటారు కదా అండి, టూ వీలర్ అయినా ఫోర్ వీలర్ ఎప్పుడు వాడు ఎందుకు టూ వీలర్?
అదే చెప్పాను కదండి, ఇప్పుడు ఎందుకు టూ వీలర్ వాడారు అంటే.